ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతి దినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో క్రీస్తుతో మన బంధుత్వం అనే ముఖ్య అంశముగా తీసుకుని మనము ప్రతిదినం ధ్యానం చేస్తూ ఉన్నాం. అవర్ రిలేషన్షిప్ విత్ క్రైస్ట్ అనే దాంట్లో ఐదవ అంశముగా మీ మధ్యన శిరస్సు శరీరముకు ఉన్న సంబంధం దేవుడికి మనకి ఉన్నదని, కడపటి ఆదాము నూతన సృష్టి అనే ఈ రెండు సందర్భాలు ఈ ఉదయకాలం మీ మధ్యన జ్ఞాపకం చెయ్యాలని ఆశపడుతున్నా. ఐదవ అంశంలో ఏగా తీసుకుని శిరస్సు శరీరము కొరకు గల సంబంధాన్ని మీ మధ్యన చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. క్రీస్తు సంఘమునకు శిరస్సయ్యున్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడయ్యున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదు ఇరవై మూడులో ఈ మాట చూడవచ్చు. కొలసీలకు రాసిన పత్రిక రెండు పదిలో కూడా సమస్త ప్రధానులను అధికారులకును శిరస్సయ్యున్నాడు. అలాగే ఒకటో కొరింథీ పదకొండు మూడులో ఉన్న ప్రకారం ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తు, సమస్తమునకు ఆయన శిరస్సు. అట్టి ప్రభువును మన వ్యక్తిగత జీవితమునకే కాక మన కుటుంబమంతటికీ శిరస్సుగా కలిగి ఉండవలసిన అవసరతుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రభు అయిన క్రీస్తునందు మీరు నేను సంపూర్ణ విశ్వాసముంచితే మన ఇంటివారు మనము కూడా విశ్వాసంలోనికి దేవుని వాగ్దానము చేయుచున్నదని మనం గ్రహించవలసిన అవసరత ఉన్నదని దేవుడు మాట్లాడుతున్నాడు. యేసు ఈ ఇంటికి యజమానని బోర్డులు తగిలించుకుంటున్న వారు చాలా మంది ఉన్నారు మనలో, మన గృహాల్లో. క్రీస్తు నిజముగా మనకు శిరస్సుగా ఉన్నాడా అని ఈ ఉదయకాలం ప్రశ్న వేసుకోవాలి. దాన్ని చూచివారు సందేహం రాకుండునట్లు ఇంట్లో సమాధానం కలిగి ఉండాలి. క్రీస్తు ఆధిపత్యంలో మనము మన కుటుంబం ఉండాలి. క్రీస్తే మన గృహమునకు శిరస్సుగా ఉండాలి. శరీరము మనమై ఉండాలి. అప్పుడే క్రీస్తు మనకి బంధుత్వంలో ఈ అంశము ముఖ్యమైనదిగా ఉంటుంది. క్రీస్తు సంఘముకు శిరస్సై ఉండులాగున మనము కూడా క్రీస్తే శరీరముకు రక్షకుడై ఉన్నాడని గ్రహించాలి. రెండవ అంశము కడపటి ఆదాము నూతన సృష్టి, The last Adam and new creation. ఆదాము మొదటి మనుషుడు, జీవించిన ప్రాణి. కడపటి ఆదాము జీవింపచేయు ఆత్మ. ఒకటో కొరింథీ పదిహేను నలభై ఐదు ప్రకారం ఎవడైనను క్రీస్తు యందున్నలా వాడు నూతన సృష్టి. రెండో కొరింథీ ఐదు పదిహేడులో ఈ మాటలు ఉన్నాయి. మన ప్రభువుకు కడపటి ఆదామని పేరు. మొదటి మనుషుడు ఆదామంటే ఎర్ర మన్ను అని అర్థం. మన్ను నుండి తీయబడిన వాడు తన పాపమును బట్టి తిరిగి మన్నైపోయాడు. ఆ ఆదాములో మనము కూడా వారసులయ్యాము. ఆదాము నాశనము చేసిన లోకాన్ని తిరిగి జీవింపచేయు నిమిత్తము దేవుడు తన కుమారునికి ఈ లోకానికి కడపటి ఆదాముగా పంపియున్నాడు. మొదటి ఆదాము దేవుడు కుమారుడై లూకాసువార్త మూడు ముప్పై ఎనిమిదిలో ఉన్న ప్రకారం నశించిపోయినవాడు. కడపటి ఆదాము దేవుని ప్రేమ కుమారుడై మత్తయి సువార్త మూడు పదిహేడు ప్రకారం నశించిన దాన్ని వెదకి రక్షించుటకు వచ్చినవాడు. మొదటి ఆదాము నేల మట్టి నుండి తీయబడినవాడు. కడపటి ఆదాము పరలోకము నుండి వచ్చినవాడు. ఒకటో కొరింథీ పదిహేను నలభై ఏడు ప్రకారం. ప్రియమైన వార్లారా, క్రీస్తుతో మనకి సంబంధం ఎలాగుంది? ఆయన శిరస్సుగా శరీరముగా మనమున్నామా? కడపటి ఆదాముగా ఆయన వచ్చినప్పుడు నూతన సృష్టిలో మీరు నేను ఉండడానికి సిద్ధపడుతున్నామా? నశించిన దాన్ని వెతికి రక్షించడానికి యేసు ప్రభువారు మన కొరకు కడపటి ఆదాముగా వచ్చియున్నాడు. ఆలోచన చేద్దామా? జీవితంలో మార్పు రావాలని మన సహవాసమైతే తండ్రితో కూడాను తన కుమారుడని యేసుక్రీస్తుతో కూడా ఉన్నదని ఒకటో యోహాను ఒకటి మూడులో చెప్పిన ప్రకారం మన జీవితాల్లో క్రీస్తుతో మన బంధుత్వం శిరస్సు శరీరములా కడపటి ఆదాము నూతన సృష్టిగా ఉండాలని కోరుకుంటూ ఈ వాక్య భాగం మన వినికిడిలో దేవుడు దీవించులాగున నశించిన దాన్ని వెదకి రక్షించడానికి వచ్చిన కడపటి ఆదాము వలె మనము మన జీవితాల్లో పరలోకానికి దేవుని సన్నిధికి చేరవలసి ఉండగా మనము కడపటి ఆదాము నూతన సృష్టిగా మార్చబడాలని, శిరస్సు యేసుక్రీస్తుగా శరీరము మనముగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. అట్టి రీతిలో మన సంబంధ బాంధవ్యాలు క్రై క్రీస్తుతో కూడా మనము ఎలాగ ఉంచుకుంటున్నామో ఆలోచన చేసుకుందాం. అట్టి రీతిగా మన సహవాసము క్రీస్తుతో మనము చేసుకోవలసిన అవసరత ఉందని దేవుడు వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. అట్టి రీతిలో దేవుడు మనతో మాట్లాడులాగున ఈ ఉదయకాలము ప్రార్థన చేసుకుందాం.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G.
మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.